సంఘము విశ్వాసులకు వాక్యము బోధించాలి. సంఘం ఈ రోజున విశ్వాసులకు వాక్యం బోధిస్తుందండి? వాక్యం బోధిస్తుందా? బోధించే వారిగా లేరు, చెప్పే వారిగా లేరు. ఎంతవరకు వినటం దాన్ని ఏం చేస్తున్నారో వదిలేయటమే. తర్వాత సంఘము క్రమశిక్షణ కలిగి ఉండాలి. సంఘంలోకి వచ్చినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. సంఘం వెళ్ళిన సంఘానికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి. అంటే నువ్వు ఫలానా సమయం ప్రార్థన సమయం ఈ సేవకుడు ఈ సమయం పెట్టాడు అని అంటే నువ్వు ఆ సమయానికి ఏం చేయాలి? రావాలి. ఏదన్నా ఒక ఒకసారి కొంచెం అర్జెంటుగా కుదరగా రాకపోతే ఒక తప్పదేమో కానీ నువ్వు ఎప్పుడు కూడా క్రమం అనేది సమయాన్ని తప్పించకూడదు. పిల్లల స్కూల్కి తొమ్మిది గంటలు ఆ ఎనిమిది గంటలకు వ్యాన్ వస్తుందంటే ఎనిమిదిన్నరకు రెడీ రెడీ చేస్తారా? రెడీ చేయరు. ఎనిమిదిన్నరకే ఇంకా పావు తక్కువ ఎనిమిదింటికి ముందే పావు గంట అర్ధ గంట ముందే ఉంటారు బయట. వ్యాన్ వస్తుందనంటే ఏ ఎనిమిదిన్నరకు ఎందుకు తీసుకురా బయటికి? ఆ టైంకి ఏమైపోతుంది? ఏమైపోతుందండి? వ్యాను వెళ్ళిపోతుంది. కానీ ఆరాధన పది గంటల కన్నా తొమ్మిది గంటల కన్నా ఎన్ని గంటలకు వచ్చేది? ఈ రోజున ప్రతి ఒక్క చాట కూడా పాటలు పాటలేగా అయిపోయిన తర్వాత వెళదాం, వాక్యం చెప్పేటప్పుడు వెళ్దాం. ప్రతి ఒక్క చాట జరుగుతున్న విషయం ఇదే ఎక్కువగా. ఏది నీకుందా క్రమశిక్షణ? క్రమశిక్షణ ఉందండి. అన్నిటిలో మనిషి క్రమశిక్షణ తీసుకుంటాడు. జాబుకి వెళ్ళే విషయాల్లో తొమ్మిది గంటలకు డ్యూటీకి వెళ్ళాలంటే నువ్వు ఎన్ని గంటలకు వెళ్తావు? పది నిమిషాలు ముందే వెళ్తావు. ఎందుకని? అక్కడికి వెళ్ళి ఏం చేయాలి మనం? తంబే లేకపోతే సంతకం సైన్ చేయాలి. కూలి పనికి వెళ్ళేటప్పుడు కానీ ఏ పనికి వెళ్ళినా దేనికైనా కానీ అన్నిటిలో ముందే ఉంటావు. కానీ దేవుని మందిరానికి వచ్చే విషయాలు నువ్వు ఎప్పుడు వెళ్తున్నావు, ఎప్పుడు వస్తున్నావు? క్రమశిక్షణ ఉందండి. సంఘం ఏం కలిగి ఉండాలని చెప్తున్నారు? క్రమశిక్షణ కలిగి ఉండాలి. గమనించుకోండి, ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికే చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.